ప్రపంచంలో శక్తివంతమైన పాస్‌పోర్ట్ కలిగిన దేశాల లిస్టును henley passport index అనే సంస్థ రిలీజ్ చేసింది. అంతర్జాతీయ విమానయాన రవాణా సంఘం నుంచి సేకరించిన సమాచారం ఆధారంగా ఈ లిస్టును రూపొందించింది. ఇందులో గతంలో పోలిస్తే భారత్ మూడు స్థానాలు మెరుగుపరుచుకుంది. తాజా జాబితాలో మన passport ఎనభై రెండవ స్థానంలో నిలిచింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో విడుదల చేసిన ర్యాంకింగ్స్లో మన దేశం ఎనభై ఐదవ స్థానంలో ఉంది. సెనెగల్, తజకిస్తాన్ దేశాలతో కలిపి భారత్ ఎనభై రెండవ ర్యాంకును పంచుకుంది. మన పాస్పోర్ట్తో ఇండోనేషియా, మలేషియా, థాయిలాండ్ వంటి యాభై ఎనిమిది దేశాలకు వీసా లేకుండా ప్రయాణం చేయవచ్చు. గతంలో ఈ సంఖ్య యాభై తొమ్మిది ఉండగా ఇప్పుడు స్వల్పంగా తగ్గింది. ఇక ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్ల జాబితాలో సింగపూర్ అగ్రస్థానంలో నిలిచింది. ఆ దేశ పాస్పోర్ట్తో నూట తొంభై ఐదు దేశాలకు వీసా లేకుండా వెళ్లవచ్చని నివేదిక తెలిపింది. France, Italy, Germany, Spain, Japan సంయుక్తంగా రెండో స్థానంలో నిలిచాయి. ఆ తర్వాత Austria, Finland, Ireland, Luxembourg, Netherlands, దక్షిణ కొరియా, స్వీడన్ పాస్పోర్ట్లు మూడో స్థానం దక్కించుకున్నాయి. అమెరికా ఈ జాబితాలో ఎనిమిదవ స్థానం దక్కించుకుంది. ఇక మన పొరుగు దేశం పాకిస్తాన్ వందవ స్థానంలో ఉంది. ఆ దేశ పాస్పోర్ట్తో ముప్పై మూడు దేశాలకు వీసా లేకుండా వెళ్లవచ్చు.